మాజీ మంత్రి జోగి రమేష్, మంత్రి అనగాని సత్యప్రసాద్ మధ్య డైలాగ్ వార్ జరిగింది. తమపై కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని జోగి రమేష్ అన్నారు. ఇప్పుడు అధికారంలో ఉండి వేధించినా తమ పోరాటం ఆగదని తెలిపారు. జోగి రమేష్ కామెంట్స్ కు మంత్రి అనగాని సత్యప్రసాద్ కౌంటర్ ఇచ్చారు. రమేష్ అడ్డగోలుగా దోచుకోవడానికి అలవాటు పడ్డారని ఆరోపించారు.
ఈరోజు ఒక సామాన్యుడిగా చెప్తా ఉన్నా, ఒక బలహీన వర్గాల వ్యక్తిగా చెప్తా ఉన్నా, మా మీద కన్నా ఇటువంటి కక్ష సాధింపులు నా కుటుంబం మీద కన్నా చేస్తే పైన దేవుడు ఉన్నాడు, పైన దేవుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పైన దేవుడు ఉన్నాడు. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, మీరు మమ్మల్ని తొక్కొచ్చు, కేసులు పెట్టొచ్చు, రెడ్ బుక్ తీయొచ్చు, కానీ మీకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం, మీరు ఇంత దుర్మార్గంగా ఒక చిన్న కుర్రోడిని తీసుకొని, ఏమీ తెలియని కుర్రోడిని తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి, మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యవాదులారా ఇది గుర్తించండి. నేనుగానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఉరేసుకుంటాం, తప్పు చేసుంటే ఉరేసుకుంటాం. అంతేగాని ఇట్లా మమ్మల్ని బలహీన వర్గాలను వేధించడం న్యాయమా, ధర్మమా? చంద్రబాబు నాయుడు గారు మీకు న్యాయమేనా? చంద్రబాబు నాయుడు గారు.
ఎవరైతే గత హయాంలో అడ్డగోలుగా దోచుకోవడానికి అలవాటు పడ్డాడో, రౌడీజానికి అలవాటు పడ్డాడో, తప్పులు చేసిన తప్పులన్నీ కూడా బట్టబయలై వాళ్ళు దొరికిపోతే మరి ఈరోజు కులాల గురించి, మతాల గురించి, వర్గాల గురించి మాట్లాడటం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. జోగి కుటుంబం ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాలకి మేలు చేసినటువంటి కుటుంబం కాదు. ఇలాంటి స్కామ్లు ఎన్నో చేశారని వస్తున్నాయి, వెలుగులోకి వస్తా ఉన్న అన్నిటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధ్యయనం చేసి పూర్తిగా విచారణ చేసిన తర్వాతనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. డబుల్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, మీరు చేసుకున్నటువంటి రాటిఫికేషన్ డీడ్ మీద ఉన్నటువంటి కార్యక్రమం అవ్వచ్చు, ఇవన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా నిరూపింపబడ్డాయి. కాబట్టే ఈ రోజున మీ మీద కానీ, మీ పుత్రరత్నం మీద కానీ, మీ బాబాయ్ గారి మీద కానీ కేసు పెట్టడం జరుగుతుంది.